ప్రియులారా, పరిశుద్ధాత్మ శక్తి లేకుండా మనం ఏమి సాధించలేము. ఆత్మ సహాయం కావాలి, ఆత్మ నడిపింపు కావాలి. ఆత్మ మనలో ఉండి సమస్త కార్యాలను నెరవేరుస్తాడు. మొట్టమొదటిది, ఆయన ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉండకూడదో, ఏది చేయాలో ఏది చేయకూడదో మనకు వివేకాన్ని ప్రసాదిస్తాడు. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూడు. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును. త్వరగా చూడు నాయనా.
వాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ,
అద్దుగో యెహోవా ఆత్మ, జ్ఞానమిచ్చే ఆత్మ, వివేకమిచ్చే ఆత్మ.
ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ,
అద్దుగో అద్భుతమైన ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ.
తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ.
6 సంగతులు చెప్పాడు అక్కడ. తెలివిని యెహోవా యందు భయభక్తులు పుట్టించే ఆత్మ పరిశుద్ధాత్మ. ఓకే, రాత్రి దురాత్మ గురించి చెప్పా సగభాగం, ఇప్పుడు పరిశుద్ధాత్మ గురించి చెబుతున్నా. అంటే మనల్ని ఎదిరించే దుష్టశక్తుల్ని దెబ్బకొట్టడానికి మనకు సహాయం చేసే 5వ ఆయుధమే పరిశుద్ధాత్మ. అందుకే భక్తులు అన్నారు, పరిశుద్ధాత్మను గోరుము జీవమాయేసు ప్రభుని పేరట వేడుము, జీవమాయేసు ప్రభుని పేరట వేడుము. యేసునామములో ప్రార్థన చేయమంటున్నాడు. ఏమని తెలుసా? పరిశుద్ధాత్మను కోరమంటున్నాడు. పరిశుద్ధాత్మ నీలో ఉండాలి, నీతో ఉండాలి, ఆయన శక్తితో నువ్వు నింపబడాలి, ఒక మంట మండాలి. ఏమయ్యా, ఏమవ్వాలి? దేవుని కొరకు ఒక మంట మండాలి. మరో భక్తుడు అన్నాడు, ఆత్మ నింపుమా జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా, ఆత్మ నింపుమా. చాలే. క్రైస్తవుండా కదలి రావయ్యా పాటినారా? పాడండి. క్రైస్తవుండా కదలి రావయ్యా కలుషాత్ములకు నీ
శిలువ శక్తిని చాటవేమయ్యా, క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ శిలువ శక్తిని చాటవేమయ్యా.
సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరల పద్యములపై భ్రాంతులు నిలిపి సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరల భత్యములపై భ్రాంతులు నిలిపి చిత్రముగా అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించి, చిత్రమగు అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించి సూత్రధారుల చేరరాదయ్యా, సుఖభోగమిడచి సత్యవాక్యము చాటరావయ్యా. ఆ తర్వాతి చరణం, శక్తిహీనుడనందువేమయ్యా సౌజన్యమగు శుద్ధాత్మ శక్తిని పొందుకొనుమయ్యా. శక్తిహీనుడనందు నాకు బలం చాలట్లేదన్నా, నాకేందో శక్తి ఉండలేదన్నా.
వేమయ్యా సౌజన్యమగు శుద్ధాత్మ శక్తిని పొందు.
వింటున్నారా? నాకేందో బలం చాలట్లేదన్నా, నాకేందో శక్తి చాలట్లేదన్నా, ఏందో నాన్న నేను నిలవలేకపోతున్నానన్నా, గెలవలేకపోతున్నాను, ఓ వరకునే పడిపోతున్నానన్నా. పేషెంట్ లాగా మనం మాట్లాడితే దేవుని సమాధానం, బతికే ఉన్నావు కానీ శక్తి లేదు. క్రీస్తు యేసు రక్తములో కడగబడి పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి పునర్జన్మను అనుభవించావు కానీ ఆ అభిషేకపు ప్రభావం తరిగింది. మళ్ళా నీకు శక్తి కావాలి. అందుకే శక్తిహీనత కలిగిందా? ప్రార్థన చేయలేకపోతున్నావా? అక్కాయ్ వాక్యం చదవకపోతున్నావా? అన్నాయ్ పరిశుద్ధత మీద పట్టు సడలిపోయిందా? లోకాశలు రేకెత్తుతున్నాయా? శరీరం గెలుస్తుందా? అట్లయితే నీకు దేవుని శక్తి కావాలి. శక్తిహీనుడును శక్తిహీనుడును అని భక్తిహీనుడు కావాకు. శక్తిహీనుడు అని అర్థమైతే శక్తినిచ్చే ఆత్మను అడగా. శక్తిహీనుడనందువేమయ్యా సౌజన్యమగు శుద్ధాత్మ శక్తిని. సౌజన్యం అంటే చైతన్యము. చచ్చుబడిన వాళ్ళలో చైతన్యాన్ని కలిగించే శక్తి గల ఆత్మను పొందుకోరా పిచ్చోడా. లే, దేవుని ఆత్మశక్తిని పొందుకో పిచ్చి తల్లి అంటున్నాడు. ఆ పరిశుద్ధాత్మ మనలో ఉండి మనకు చాలా విషయాలు నెరవేరుస్తాడు. మొట్టమొదటిది, ఎక్కడ పారిపోవాలో మనకు తెలియజేస్తాడు, ఎక్కడ ఎదురు తిరిగి నిలబడాలో తెలియజేస్తాడు. రెండవది, శక్తిహీనులమైన మనకు ఎప్పటికప్పుడు శక్తిని ఉత్పత్తి చేసి బలహీనమైన మనం తిరిగి బలం పొంది నిలబడేటట్టు సహాయపడతాడు ఆత్మ. మూడవది, ఆదరణ కోల్పోయి కృంగిపోయిన వేళ, నిరాశ నిస్పృహల్లో దిగజారిన వేళ తాను ఆదరణకర్త అయి మనల్ని వెన్ను తట్టి, <laughs> ఏంది బలహీనపడ్డావా, పనికిరాను, తగను, నా వల్ల కావట్లేదు, నేను గెలవలేను, నేను నిలవలేను, నేను ఊరికనే బలహీనతకు చిక్కుతున్నాను అంటున్నావా? లే, మళ్ళా ప్రయత్నించు, ఈసారి ప్రయత్నించు, ఈ జాగ్రత్తలు తీసుకొని ప్రయత్నించు. నన్ను దేవుడు ఏం ఒప్పుకుంటాడు? నన్ను ఏం ఆమోదిస్తాడు? నేను మంచివాడిని కాదు, మంచిదాన్ని కాదు. ఎవరు చెప్పారు? దోషములు ఒప్పుకో, మారు మనసు పొందు, దోషాలు ఒప్పుకో. ఆయన తన రక్తంతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి మళ్ళా నిన్ను లైన్లో తీసుకొస్తాడు. శత్రువు చేసిన గాయములు తగిలి బాధపడుతున్నావు, పందెరంగం నుంచి వెనక్కి పోవద్దు. వాడు గాయం చేశాడు కదా, రేగిన మనసుతో మళ్ళా తిరిగి సిద్ధపడి కొట్టువాణే, కొట్టువాణే, ఈసారి గెలుపు నీదే అంటున్నాడు దేవుడు. గెలుపు నీదే, చల్ హలో, మళ్ళా యుద్ధం ప్రకటించు. శత్రువా, నా మీద అటాక్ చేస్తావురా, నన్ను దెబ్బ కొడతావా, పదే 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 పడగొడతావా నన్ను, నీ అంతు తేలుస్తా, ప్రత్యేకంగా సిద్ధపడతా నా తండ్రి దగ్గర, ప్రత్యేకంగా బలం పొందుకుంటా, మళ్ళా నీ మీదకి వస్తా. నేను ఆగనురా, నా ఊపిరి ఉన్నంత వరకు పోరాటం మానుకోను. నా ఊపిరి ఉన్నంత వరకు పాపంతో, శరీరేచ్ఛలతో, భోగేచ్ఛలతో, కామేచ్ఛలతో, లోకేచ్ఛలతో, సాతాను ఇచ్చలతో పోరాటం మానుకోను. ఈ పోరాటంలో నా ఊపిరి పోయినా పర్వాలా, నేను మాత్రం రాజీ పడి ఇక ఇంతే అనే ప్రస్తావన లేదు. మళ్ళా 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 యుద్ధం ప్రకటించి గెలుపు సాధిస్తా. దేవుని ఆత్మ నాకు సహాయకుడై ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో తొట్టుపాటుల్లో కానీ, సమస్యల వల్ల బలహీనతలు కానీ, ఎందులో ఏ దెబ్బ తగిలిందో కృంగిపోయినా దేవుని ఆత్మ నీకు వెన్ను తట్టి ఆదరణ కలిగించి ధైర్యపరిచి ముందుకు నడిపిస్తాడు. ప్రభా, నేను ఎంత మంచిగా బ్రతికినా నన్ను నిందపాలు చేస్తున్నారు ప్రభా, తలా ఒక మాట లేనిపోయిన నిందలన్నీ నా మీద కామిస్తున్నారు ప్రభా. కృంగిపోయావా? గాయపడ్డావా? అడుగులు వేయలేవా? మనుషులు పెట్టు నిందకు దుర్వార్తకు జడుస్తావా? భయపడతావా? పిరికి మాలోకం లే, ఆ నిందలన్నీ నీకు పూదండలుగా మారతాయిలే. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే, నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీవు మోసిన నిందకు ప్రతిగా
పూదండ ప్రభువు ఇచ్చునులే,
నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడతారులే,
పడే దినమొచ్చేనులే, నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును.
చెల్లి పాడు.
విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును.
చెమ్మగిల్లు కళ్ళల్లోన
కన్నీళ్ళెంత కాలం కష్టాల బాటలోనే సాగదు పయనం. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీరెంత కాలం కష్టాల బాటలోనే సాగదు పయనం. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను.
దేవునికి మహిమ. కొంతమంది నా దగ్గరకు వచ్చి చెప్తారు, కొంతమంది ఫోన్ చేసి చెప్పారు, రైలు కింద పడదామని పోయిందో చెల్లి, దేవుని ఎరిగినామే విరక్తి చెంది విశ్వాసం బలహీన పడిపోయి చచ్చిపోదామని పోయిందట. నా తెలియదు, ఆమె ఫోన్ చేసి చెప్పింది. అది కూడా నాకు కాదు, పావన్ రాజుతో మాట్లాడింది. మాట్లాడి పక్కనే ఉన్నాను నేను. మరి మాట్లాడితే అందరితో మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకూడదు. అందుకని మిగిలిన వాళ్ళు మాట్లాడతారు. మరి ఒకరితో మాట్లాడు ఒకరితో మాట్లాడదు పక్షపాతం కదా. అందుకని నేను న్యాయంగా ఎవరితో మాట్లాడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైలు కింద పడదామని పోయింది, కానీ పరిశుద్ధాత్మ వదల్లా బిడ్డని. దురాత్మ చావు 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 అని ప్రేరణ కలిగించి రైల్వే స్టేషన్కి తీసుకెళ్ళి, ప్లాట్ఫామ్ మీదకి తీసుకెళ్ళి రైలు కోసం ఎదురు చూస్తుంది. ఆ స్థితికి తీసుకెళ్ళింది దురాత్మ. కానీ దేవునాత్మ ఏం చేశాడో తెలుసా? కొన్నిసార్లు మనం మామూలుగా పాట పెట్టుకొని ఒక దగ్గర కూర్చున్నా, లేకపోతే బస్సులో కూర్చున్నా, లేకపోతే వెళ్తున్నా, మనకు తెలియకుండానే కొన్ని పనులు జరుగుతుంటాయి, దేవుని కార్యాలు. ఓ బ్రదర్ ఎవరు ఆయన ఆ ప్లాట్ఫామ్ మీద అక్కడక్కడ కూర్చోడానికి ఉంటాయి కదా, కూర్చొని ఈ పాట పెట్టుకున్నాడు. ఇదే పాట ఇప్పుడు పాడుకున్న పాట. ఈ పాట నేరుగా ఆమె చెవిలోకి వెళ్ళేటట్టు చేశాడు దేవుడు. ఆ పాట విని మళ్ళీ మళ్ళీ ఎక్కడుందా ఆ టైటిల్ కొట్టింది, వచ్చింది సాంగ్. మళ్ళా మళ్ళా విని ఏడ్చుకొని, దేవా నాతో మాట్లాడుతున్నావా, చావనక్కర్లేదు, ఈ కన్నీళ్ళు కలకాలం ఉండవు, లే, భయపడవాకు, వెళ్ళు, నీ పిల్లలు ఉన్నారు, పసిబిడ్డలు అన్యాయమైపోతారులే, పద, నేను నీకు తోడై ఉన్నాను, శ్రమలో కొలిమిలో కాలుతున్నావు, శుద్ధ సువర్ణమవుతావు, నడు. ఈరోజు నీవు అనుభవిస్తున్న ఈ వేదనలన్నీ రానున్న దినాల్లో ఉండవు, నడు.